మన సనాతన హిందూ ధర్మంలో చాంద్రమానం ప్రకారం మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది మరియు ఎంతో పవిత్రత కలిగినటువంటి మాసం శ్రావణ మాసం, అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని నభోమాసం అని అంటారు. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి అంటారు. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు శ్రావణ నక్షత్రం, విష్ణుమూర్తి జన్మ నక్షత్రం కూడా. హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను అపహరిస్తే విష్ణుమూర్తి హయగ్రీవుడిగా వచ్చి వేదాలను సంరక్షించాడు. హయగ్రీవుడు అవతరించింది శ్రావణ మాసం. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడే జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, నాగ చతుర్థి, నాగపంచమి, పుత్రదా ఏకాదశి, వరాహ జయంతి ఇలా అనేక పండుగలు జరుపుకుంటాం. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపే మాసం. ఈ మాసమందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావం చంద్రుని మూలకంగా మన మీద ప్రభావం చూపును. చంద్రుని చారు నుండి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధర్మాచరణములను పండుగగా ఆచరించడం నియమమైంది. మనసు మీద మంచి ప్రభావం ప్రసరించే పరమార్థం వైపు మనసును తిప్పుకొని మానసిక శాంతిని పొందే మాసం. ప్రకృతి సంపూర్ణ కళలతో సౌందర్యం చెందే కాలం శ్రావణ మాసం. ఇది ప్రకృతి మాత యవ్వన దశ అనవచ్చును. పూర్తి సౌభాగ్యానికి ప్రత్యేకంగా కేటాయించబడింది. ఉత్తమంగా నోములు, శ్రావణ మంగళవారాల నోములు దివ్యమైన శుభకరమైన పండుగలతో పర్వదినాలలో అలరారుతూ భక్తుల పాలిట సౌభాగ్యదాయంగా నిలిచిన మాసం శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో ఐదో దివ్యమైన మాసం శ్రావణ వర్ష ఋతువు ప్రారంభమయ్యే మాసం. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. శ్రీ మహావిష్ణువుకు ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించే దివ్యమైన మాసం. శ్రావణ మాసంలో మంగళవారాలు శ్రీ గౌరీదేవి పూజకు, శుక్రవారం లక్ష్మీ పూజకు, శనివారాలు విష్ణు పూజకు ఉత్కృష్టమైనవి. శ్రావణ మాసంలో సోమవారం నాడు పరమశివుని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. సోమవారం నాడు శివాలయంలో అభిషేకం చేయడం ఉత్తమం. ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమలోనూ శ్రావణ పూర్ణిమకు గల విశిష్టత ఇంత అని చెప్పనలవి కాదు. ఈ రోజున చేసే హయగ్రీవ ఆరాధన ఉన్నత విద్యను ప్రసాదిస్తుంది. చదువుల తల్లి సరస్వతీదేవి గురువు హయగ్రీవుడు దేవీ భాగవతం చెబుతుంది. శ్రావణ పూర్ణిమ అనే రాఖీ పూర్ణిమ శ్రావణ బహుళ విధియ శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన తిథి రోజు మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి సశరీరంగా సజీవంగా బృందావన ప్రవేశాన్ని పొందారు. లోకానికి భగవద్గీతను ప్రబోధించిన శ్రీకృష్ణ భగవానుడి జన్మదినమే బహుళ అష్టమి, బహుళ ఏకాదశి, కావ్య ఏకాదశి. శ్రావణ అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈ విధంగా ప్రతిరోజు విశేషదాయకమైన.